అనంతపూర్ జిల్లా సింగనమల మండలం కల్లమడి గ్రామ పంచాయతీలో కల్లమడి గ్రామానికి పరమటి దిశగా ఒక సన్నకేశవ స్వామి ఎండోమెంటు చింతవనము ఉంది. దాని ప్రక్కన కొంతమంది రైతుల పొలాలు ఉన్నాయి. అక్కడ ఒక లింగాల గుడి అని, పురాతన గుడి లింగాల గుడి అని ఒకటి ఉండేది. ఆ గుడికి కొంచెం దూరప దూరంలో చంద్రమౌళి అనే రైతు భూమి వద్ద ఒక వేప చెట్టుకు ఎనిమిది రోజుల నుంచి నిరంతరంగా ఒక కళ్ళు, అది నా ఎల్లమ్మ అంటారు, కళ్ళు అంటారు, ఆ కళ్ళు కారుతుంది. అది చాలా పవిత్రతంగా కారదా కారుతుంది. ఊరి జనాలు, పక్క పల్లెల జనాలు కూడా వచ్చి చూస్తూ ఉన్నారు. ఇది ఏమి విచిత్రము, ఎందుకు ఇలా జరుగుతుంది అనుకుంటున్నారు. దాదాపు ఒక నలభై సంవత్సరాల కిందట మా ఊరిలో ఇదే విధంగా ఒక ఒకసాట ఒక పెమ్మక రోసిరెడ్డి గారి బోలంలో ఒక చెట్టు కారింది. ఆ తర్వాత ఆ నలభై సంవత్సరాల తర్వాత ఈరోజు మా ఊరిలో ఈ విత్త జరుగుతుంది. దానివల్ల మే ఊరి రై ఊరి రైతులు, ఊరి గ్రామస్తులు అందరూ కూడా చాలా సంతోషపడుతున్నారు. ఇది మంచికి జరుగుతుందని, ఊరి కోరిక బాగుంటుందని, ఊరు బాగుంటుందని, ఊరికి మంచి మంచి జరుగుతుందనే ఆలోచనలోనే మేమంతా కూడా ఉన్నాము. అందరూ కూడా వచ్చి పల్లెల వారు, ఊరి గ్రామస్తులు అందరూ కూడా వచ్చి చూస్తూ ఉన్నారు. పూజలు పునస్కారాలు చేసుకుంటూ అందరూ వచ్చిన వారంతా కూడా బాగా దైవభక్తిగానే చూస్తూ పోతూ ఉన్నారు. ఇలా జరిగింది. ఈ విధంగా జరిగిన వింతను మేమందరము చాలా సంతోషిస్తున్నాము. ఎవరైనా కానీ ఇంకా కొన్ని ఇంకా ఎవరన్నా కానీ గ్రామాలు కానీ మా గ్రామంలో ఉండేవారు కానీ ఇంకా పల్లెల నుండి వచ్చేవారు కానీ ఈ వింతను చూడాలనుకునేవారు వచ్చి చూడొచ్చు. చాలా పవిత్రంగా, చాలా విచిత్రంగా, చాలా పవిత్రంగా జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి దీన్ని చూసి ఈ గ్రామానికి మంచి జరగాలని ఆశీర్వాదం చేస్తారని మా కోరిక.